ఫ్రెండ్స్, మరి సాధన చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో పాటించాల్సినటువంటి కొన్ని సూత్రాలు ఉన్నాయి, ముఖ్యమైన సూత్రాలు. మరి ఇది ఇంటర్గెలాక్టిక్ ఫెడరేషన్ మాస్టర్స్ ద్వారా ఈ యొక్క సూత్రాలు అందించడం జరిగింది. అవేంటంటే నవవిధ స్వేచ్ఛ సౌరభాలు. మరి అందులో ముఖ్యమైనది ధైర్యం. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధైర్యాన్ని అభ్యాసం చేయాలి. ఆలోచనలో కానీ మనసులో కానీ ఎటువంటి భయం లేకుండా ఆ ధైర్యాన్ని కలిగి ఉండాలి ప్రతి ఒక్కరు. మరి ఇంకొకటి ప్రేమ, అన్కండిషనల్ ప్రేమతత్వంతో ఉండాలి. ప్రతి ఆలోచనలో కూడా ఆ ప్రేమని మనం వ్యక్తం చేయగలగాలి. ఇంకొకటి సేవ. మరి ఎంత సేవ చేస్తూ ఉంటారో మీరు ఈ సమయంలో ఈ భూమి మీద మీరు అంత ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. సేవ అనేది చాలా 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 ముఖ్యమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరూ సేవ చేయటం ద్వారా వాళ్ళను వాళ్ళు ఉన్నతీకరించుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.